కర్నూలు జిల్లా నుంచి భూమా అఖిలప్రియకు కేబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ అయ్యింది. తండ్రి భూమా nagi reddy మరణంతో అఖిలప్రియకు మంత్రి పదవి దక్కింది. భూమా నాగిరెడ్డికి మంత్రి పదవి ఇచ్చే విషయంలో చంద్రబాబు తాత్సారం చేయడంతో పాటు ప్రత్యర్థి వర్గాలతో కలిసి పనిచేయాలని ఒత్తిడి చేయడం భూమా మరణానికి కారణమైందని విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో అఖిలప్రియకు మంత్రి పదవి ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే భూమా అఖిలప్రియకు మంత్రి పదవి ఇవ్వడం ప్రత్యర్థి వర్గం అయిన శిల్పా బ్రదర్స్ తట్టుకోలేకపోతున్నారు. గత కొన్నేళ్లుగా భూమా శిల్పా వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటుంది. ఈ తరుణంలో సానుభూతి పేరుతో అఖిలప్రియకు మంత్రి పదవి కట్టబెట్టడం శిల్పా వర్గీయులు జీర్ణించుకోలేకపోతున్నారు. మంత్రి పదవి ఆశిస్తున్న వారిలో tdp ఎమ్మెల్యేలు బీవీ జయనాగేశ్వర రెడ్డి, బీటీ జనార్దన్ రెడ్డితో పాటు ఇటీవలే ఎమ్మెల్సీగా గెలిచిన శిల్పా చక్రపాణి కూడా ఉన్నారు. కాగా అఖిలప్రియకు మంత్రి పదవి రావడంతో ఇక తమకు మళ్ళీ ఇప్పట్లో మంత్రి పదవి దక్కే అవకాశం లేదని శిల్పా వర్గీయులు, ఇతర tdp ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. గత కొన్నేళ్లుగా భూమా వర్గానికి ఎదుర్కొంటూ జిల్లాలో నిలబడితే ఇప్పుడు ఫిరాయించిన అఖిలప్రియకు మంత్రి పదవి ఇవ్వడం పట్ల శిల్పా వర్గీయులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇలా కర్నూలు జిల్లాలో tdp నాయకుల మధ్య వాళ్లలో వాళ్ళకి విభేదాలు తలెత్తడంతో రెండు వేల పంతొమ్మిది కల్లా tdp బలహీనపడుతుందని తెలుగు తమ్ముళ్లే అంటున్నారు. ఇప్పటికే గంగుల చెరుకుతో బలపడిన Y.C.P కి భూమా శిల్పా వర్గాల మధ్య విభేదాలు లాభిస్తాయని రెండు వేల పంతొమ్మిదిలో కర్నూలు జిల్లాలో Y.C.P క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అది సంగతి.